కర్నూలు జిల్లాలో జర్నలిస్టులపై పోలీసులు చూపిస్తున్న వైఖరి, జర్నలిస్టులపై పోలీసులు చూపిస్తున్న వైఖరి, పోలీసుల జులుం, పోలీసుల జులుం, పోలీసుల జులుం. We want. జర్నలిస్టులపై పోలీసుల వైఖరి, జర్నలిస్టులపై పోలీసుల వైఖరి. వాస్తవాలు రాస్తే అక్రమ కేసులా? వాస్తవాలు రాస్తే.
Sakshi senior reporter, crime reporter KB శ్రీనివాసులపై ఉలిందకొండ police స్టేషన్లో కేసు నమోదు చేయడం చాలా దారుణమైన అంశం. సాక్షి పత్రికలో ఒక వార్త ప్రచురించడం జరిగింది. ఆ వార్త బాధితుడు తెలిపిన మేరకు రాసినటువంటి కథనం. ఈ కథనాన్ని ప్రతి పత్రికలో, ప్రతి ఛానల్లో ప్లే అయినది, ప్రచురించబడినది. కేవలం Sakshi reporter, crime reporter KB Srinivas పైన వాంటెడ్గా కేసు నమోదు చేయడం అనేది అన్యాయం. ఇది జర్నలిస్టులందరూ ముక్తకంఠంతో ఖండిస్తూ ఈరోజు కర్నూలు కలెక్టరేట్ గాంధీ విగ్రహం వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు పోలీసులు తెలిసి చేస్తున్నారా, తెలియక చేస్తున్నారా, అక్రమ కేసులు పెట్టడం అనేది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. నీలం సత్యనారాయణ, సీనియర్ జర్నలిస్ట్.